Hi, welcome to Saki family. ఈరోజైతే సమ్మర్ స్పెషల్ masala majjiga ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, నిమ్మరసం, అల్లం తురుము, సాల్ట్ మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే పెరుగు తీసుకుని అందులో సరిపడిన సాల్ట్ వేసుకుని మసాలా ఒక స్పూన్ మసాలాని అయితే అందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్టు. తగినంత వాటర్ అయితే కలుపుకోవాలి. అంత పలుచగా ఉంటే అంత బాగుంటుందండి, చిక్కగా ఉండకూడదు. వాటర్ కలుపుకున్న తర్వాత సాల్ట్, నిమ్మరసం కూడా మీకు టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ అయితే జీలకర్ర పొడి యాడ్ చేసుకుందాం. జీలకర్ర కూడా చాలా బాగుంటుంది టేస్ట్, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఈ విధంగా రెడీ చేసుకుని మీరు తాగితే కనుక ఈ సమ్మరు వడదెబ్బ తగలదు, ఆరోగ్యంగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మీ ఆరోగ్యానికి కూడా మంచిది, నీరసం అనేది ఉండదండి. కాదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సమ్మర్లో ఈ విధంగా మసాలా మజ్జిగను చేసుకొని ఎంజాయ్ చేయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఈ విధంగా చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది.